నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. ముందుగా నా ఫాలోవర్స్ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలా రోజుల నుంచి ఒక వీడియో మీ అందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా, కుదరలేదు. ఈరోజు చెప్తున్నా. నేను నాకు కావాల్సిన ఒక దగ్గర మిత్రునికి ఒక కారు అమ్మిన, మంచి దోస్తు. నేనేం మళ్ళా పెద్ద ప్రాఫిట్ కూడా ఏం తీసుకోలేదు, పన్నెండు వేలు మాత్రమే తీసుకున్నా. మంచి బండి, కేవలం నలభై వేలు మాత్రమే తిరిగింది. ఆ బండి అతనికి ఇస్తే అతడు పాపం ఫ్యామిలీతోటి కొండగట్టు పోయి పూజ గీజ చేయించుకొని ఇంటికి తీసుకెళ్ళిండు. ఇక ఊళ్ళో కొంచెం పెద్ద మనుషులు ఉంటారు, మనం ఏదైనా వెహికల్ కొంటే అందరికీ మనం అడిగినప్పుడు ఇవ్వకపోతే ఫీల్ అవుతారని పాపం అడగంగానే ఆయన వాళ్ళకి బండి ఇచ్చిండు. ఇస్తే వాళ్ళు ఆ బండి తీసుకొని కరీంనగర్ వరంగల్ పోయే మార్గం మధ్యలో అది డీజిల్ బండి అయితే అందులో పెట్రోల్ పోయించారు. పెట్రోల్ పోయించి ఆ బండి ఇంజన్ కూర్చునేటట్టు చేసారు. తర్వాత మా దోస్తు నా దగ్గరికి తీసుకొచ్చి నువ్వు నాకు ఖరాబ్ బండి ఇచ్చినావని నా మీద గొడవ చేసుకున్నాను. నేను మెకానిక్ దగ్గర తీసుకుపోయి చెక్ చేపిస్తే డీజిల్ బండ్లే పెట్రోల్ పోసిండని తేలింది. ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయం, ఈ దందల యూజ్డ్ కార్స్ సెకండ్ హ్యాండ్ బండి ఒకసారి మనం కొన్న తర్వాత దాంట్లో ఏమైనా ప్రాబ్లం మీ వల్ల జరిగితే దానికి మనం ఏం చేయలేం భయ్యా. నువ్వు తీసుకుపోయి పది రోజుల తర్వాత ఖరాబ్ అయిందని తీసుకొచ్చినా దానికి నాకేం సంబంధం ఉండదు. అందుకోసమే రీల్ చేసిన. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.